ఆ దినములలో హిజ్కియా రోగి అయి మరణదశలో నుండెను.
ఆ దినములలో హిజ్కియా రోగి అయి ఆ ఆ దినములలో హిజ్కియాకి రోగం వచ్చి చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు.
అతడు యెహోవాకు మొరపెట్టగా
ఆ పరిస్థితిలో కూడా దేవుడు నన్ను బాగు చేస్తాడు, నన్ను బ్రతికిస్తాడని యెహోవాకు మొరపెట్టగా,
ఆయన తన చిత్తమును తెలియపరచి
అప్పుడు యెహోవా దేవుడు హిజ్కియాకి తన చిత్తం ఏంటో, తన ఆలోచన ఏంటో, తన ఇష్టం ఏంటో, తన ప్రణాళికలు ఏంటో బయలు తెలియపరిచి
అతనికి సూచన ఒకటి దయచేసెను.
ఒక ఎగ్జాంపుల్ కూడా చూపించాడు.
అయితే హిజ్కియా మనస్సున గర్వించి
అయితే హిజ్కియా మనస్సులో గర్వం వచ్చి
తనకు చేయబడిన మేలుకు
దేవుడు తన ప్రా హిజ్కియా మరణ పడకలో ఉన్నప్పుడు కాపాడిండు. ఎన్నో సందర్భాల్లో దేవుడు హిజ్కియాని కాపాడిండు, ప్రతి అవసరాలు తీర్చాడు. ఈ మరణ పడకలో ఆ ఉండి ఆ మనస్సున గర్వించి దేవుడు ఇంతవరకు తనకు చేసిన మేళ్ళన్నీ మేలుకు తగినట్లు తగినట్లు ప్రవర్తింప ప్రవర్తించాడా ప్రవర్తించలేదా?
మేలుకు తగినట్లు ప్రవర్తింపనందున
ప్రవర్తింపనందున అనుంది, ప్రవర్తించినందున అని లేదు. అవునా? ఏమన్నాడు? మేలుకు తగినట్లు ఆ ప్రవర్తింపనందున అతని మీదికి
ప్రవర్తింపనందున అతని మీదికి యూదా యెరూషలేముల వారి మీదికిని కోపము రాగా.
యెహోవా కోపం ఎప్పుడు వచ్చింది? హిజ్కియా చనిపోతున్నప్పుడు ప్రార్థన చేస్తే కోపం వచ్చిందా? ఎప్పుడు కోపం వచ్చింది? అండర్స్టాండ్ చేసుకొని చెప్పండి, అందులో అందులో ఉంది ఆన్సర్. ఎప్పుడు కోపం వచ్చింది? దేవుడు చేసిన మేళ్లకు తగినట్లు ప్రవర్తించలేదు, అందుకు కోపం వచ్చింది. హల్లెలూయా. ఈరోజు నీ ఫ్రెండ్కి అవసరానికి ఓ వెయ్యి రూపాయలు అడిగితే ఇచ్చావు, చాలా అవసరం ఉండే ఇచ్చావు. సరే వారం రోజులు ఇస్తా అన్నాడు, పాపం ఇవ్వలేకపోయాడో ఏమో అయిందో, రెండు వారాలు అయింది, మూడు వారాలు అయింది, నాలుగు వారాలు అయింది, ఐదు వారాలు అయింది. ఇప్పుడు అడిగితే నేను ఇయ్యా, ఏం చేసుకుంటావు చేసుకోపో అంటే నీకు కోపం వస్తుందా రాదా? అసలు నువ్వు ఎప్పుడు ఇచ్చావు? అసలు ఇచ్చావా? సరే ఇచ్చావు, ఇప్పుడు ఏంది? నేను ఇయ్యా. ఆ కృతజ్ఞత భావం లేకపోతే ఇంకోసారి ఆ వ్యక్తి ఆపదలు ఉంటే నువ్వు ఆదుకుంటావా? ఆదుకుంటా. నీ కోపం వస్తుందా రాదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన వెయ్యి రూపాయలు ఇవ్వలేదు అంటే నీ కోపం వస్తుందా? వస్తుంది. ఒకవేళ ఇచ్చినా కూడా నేను ఇవ్వను అంటే నీ కోపం వస్తుందా రాదా? వస్తుంది. దేవుడు కూడా అదే అంటున్నాడు, నేను నీకు ఎన్నో మేలు చేస్తాను, నీకు రోగం వచ్చినప్పుడు నేను నిన్ను స్వస్థపరచా, నీ ఇంట్లో ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని నేను సాల్వ్ చేశా, నీకు ఉద్యోగం లేనప్పుడు ఉద్యోగం అడిగితే ఉద్యోగం ఇచ్చా, నీకు వివాహం కానప్పుడు వివాహం కావాలి, నాకు మంచి భర్త కావాలి, మంచి భార్య కావాలంటే ఇచ్చా. ప్రభా నాకు ఏ తలాంతులు లేవు, నాకు పాటలు పాడాలని ఉంది, ఆ వరం ఇచ్చాడు. నాకు వాయిద్యాలు వాయించడం రాదు, నాకు నేర్పించు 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 అడిగితే నెలకో లేకపోతే పది నెలకో సంవత్సరానికో రెండు మూడు సంవత్సరాలకో ఆ తలాంతి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆ మేళ్లకు నీకు మేలు చేశాడా లేదా? నీకు ఏ అసలు నువ్వు చర్చకు వచ్చేటప్పుడు నీకేం రాదు, కనీసం ప్రార్థన రాదు, పరిచర్య రాదు, వాయిద్యాలు వాయించటం రాదు, పాటలు పాడటం రాదు, వాక్యం చదవటం రాదు. ఈరోజు ఇవన్నీ దేవుడు నీకు చేసి నీకు తలాంతులు ఇచ్చి నిన్ను ఒక స్థితిలో ఉంచిన తర్వాత ఇన్ని మేలు, మీ నాన్నకు బాగాలేనప్పుడు నువ్వు ఏడ్చావు, దేవుడు నిన్ను మీ నాన్నని స్వస్థపరిచాడు. మీ అమ్మకు బాగాలేనప్పుడు నువ్వు ఏడ్చావు, సంఘానికి వచ్చి ఒంటరిగా లేదా నీ రూమ్లో ఏడ్చావు, దేవా మా అమ్మని బాగుపరచు, నేను సండే సాక్ష్యం చెప్తా. అయ్యో నాకు ఉద్యోగం లేదు ప్రభా, నా తోటి యవనస్తులకు లేదా నా తోటి సహోదరులందరికీ ఉద్యోగం వచ్చింది, నాకు ఉద్యోగం దయచేయంటే ఇచ్చాడు. ప్రభా పండగకి బట్టలు లేవు తెచ్చుకుందామంటే అప్పుల్లో బాధలు ఉన్నా నాకు బట్టలు దయచేయంటే ఇచ్చాడు. ఇన్ని మేళ్ళు చేసి ఇప్పుడు నువ్వు ఆయన మేళ్లకు తగినట్లు నువ్వు ప్రవర్తించకుండా, నాన్న ఇప్పుడు పాటలు పాడంటే ఏ నేను పాడనయ్య గారు, నేను ఈడ వాడా, నా రేంజ్ ఇప్పుడు వేరే, నేను సింగర్ని ఇప్పుడు. హల్లెలూయా. బాబు ఇక్కడ కొన్ని వాయిద్యాలు నేను నా పనుందన్న నేను ఇప్పుడు వాయించా. బాబు కొంచెం పరిచర్య చేయి, ఇదివరకు తానే ముందొచ్చి పరిచయం ఇప్పుడు చేయంటే ఇంకా నేను ఊడవమంటావు అన్న, నా రేంజ్ అది కాదు ఇప్పుడు నేను. హల్లెలూయా. ప్రభు ఏమంటాడు తెలుసా? ఆయన కోపం ఎప్పుడు వస్తుందంట? ఆయన కోపము రాగా నీకు మేలు చేసినప్పుడు ఆ మేళ్లకు తగినట్లు నువ్వు ప్రవర్తించాలి. హల్లెలూయా. దేవుడు నువ్వు నా మీద కోపం వద్దు, సేవకుడి మీద వద్దు, ఏ సేవకురాల మీద వద్దు. నేను కాకపోతే ఈ వాక్యం ఇంకో సేవకుడితో నీతో మాట్లాడతాడు. నాకు ఆ సేవకుడు ఫేవరెట్, నాకు ఆ సేవకురాలు ఫేవరెట్ అంటే నువ్వు పొరపాటు నా సేవకురాలు వాక్యం పెట్టుకున్నప్పుడు ఈ వాక్యంతో కూడా మాట్లాడతాడు. ఎందుకంటే దేవుడు సర్వాంతర్యామి. నాలో నుంచే దేవుడు ఏసే మాట్లాడు ప్రతి సేవకుడు. ఎందుకంటే ఆయనకి ఇష్టమై ఎన్నుకున్న సేవకులు వాళ్ళందరూ. ఈ సంఘంలో దేవుడు సేవకుడు నన్ను గద్దిస్తున్నాడు, ఈ సంఘంలో సేవకుడు నా మీద కోప్పడుతున్నాడు అంటే నువ్వు ఏ సంఘానికి వెళ్ళి ఆడ రెండు మూడు నెలలు బాగుంటావు లేదా సంవత్సరం బాగుంటావు, ఏదో ఒక రోజు ఆయన కోప్పడాల్సిన సిచ్యువేషన్ వస్తే ఎన్ని సంఘాలు తిరుగుతావు? నేను అంటాను మారాల్సింది సంఘాలు కాదు, మనస్సు. దేవుడు నీకు మేలు మేలు ఎన్నో మేలు చేశాడు. ఆయన నాకు బండి లేదన్నా బండి కావాలని ప్రార్థన చేయి, వచ్చిందిగా. అన్న నాకు ఉద్యోగం లేదన్నా నాకు ఉద్యోగం కావాలని ప్రా వచ్చిందిగా. అక్కకు బాగాలేదన్నా ఎప్పుడు ప్రభా రోగపీడితరంలో ఉంది, బాగుపరచు, బాగున్నావుగా ఇప్పుడు, నాకు హెల్త్ ఎప్పుడు బాగుండదు, ఇప్పుడు మంచిగానే ఉన్నావు కదా, ఏమైనా మేలు? నేను రాను దేవుని దగ్గరికి, దేవుని పాటలు పాడను, ఆరాధించను, పరిచర్య చేయను అంటే దేవుడు కూడా నీకు ఇచ్చే మేలు ఇయ్యకపోగా ఆయన కోపం వస్తుంది. హల్లెలూయా. రెండో కోపం ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఆయన చేసిన మేళ్లకు తగినట్లు ప్రవర్తి. అందుకే చూసండి హిజ్కియా చూడండి, మరణ మరణ పడకలో ఉండి దేవుణ్ణి అడిగాడు, ప్రభా నన్ను స్వ స్వస్థపరిచాడు. స్వస్థపరిచి తన చిత్తం ఏంటో బయలుపరిచినాక కూడా అంత బాగైనాక కొందరు ఉద్యోగం లేకపోతే ఖాళీ ఉన్న రోజులు చర్చకు వస్తారు, మూడు నెలలు నాలుగు నెలలు. ఉద్యోగం వచ్చిందంటే మళ్ళా అప్పుడు శుక్రవారం బుధవారం స్త్రీల కుడుక, శుక్రవారం ఉపవాస కుడుక, యవనస్తుడు మనోడు యవనస్తుడు కాకపోయినా వస్తాడు. ఎందుకు? ఉద్యోగం లేదు. ఆదివారం వస్తాడు, ఎవరింట్లో గురువు కొడుకని ఫస్ట్ ఏమంటే అన్న ఖాళీగా ఉన్నా కదా సేవలు వాడు, అప్పుడు వస్తాడు. అప్పుడు ఫోన్ మనం చేయాల్సిన అవసరం ఆయన చేస్తాడు. అన్న ఎక్కడ ఇల్లు? ఇప్పుడు జాబ్ వచ్చినాక ఫోన్ చేస్తే ఎత్తుతో ఒట్టు పెట్టు, ఫస్ట్ ఎత్తుతో ఒట్టు పెట్టు, రెస్పాన్స్ కాదు. ఒకవేళ ఎత్తినా అన్న అయ్యో బిజీగా ఉన్నా, జాబ్ అయిపోయింది, డ్యూటీ అయిపోయింది, ఇక ఖాళీగా ఉన్నా వేరే. అప్పుడు ఎందుకంటే ఫ్రెండ్స్ పరిచయం అవుతారు, కొలీగ్స్ ఉంటారు, పార్టీస్ అంటారు, షికార్లు అంటారు, ఎంజాయ్ చేద్దామంటారు నేచర్ అంతే. హల్లెలూయా. ఒకటి ఏమీ లేనప్పుడు దేవుని దగ్గరకు వచ్చి అన్నీ ఇచ్చాక గర్వంతో దేవుని పక్కన పెట్టావా, దేవుని కోపం వస్తుంది. హిజ్కియా గర్వించి ఎక్కడ గర్వపడ్డాడు? మనస్సులో. నేను అనలే, it's true example. మనస్సున గర్వించి ఏం చేశాడు? దేవుడు తనకు చేసిన మేళ్లకు తగినట్లు ప్రవర్తించనందున యెహోవా కోపము ఆయన మీదికి. దేవుడు మనకు చేసిన మేళ్లకు తగినట్లు బ్రతక. ఒకప్పుడు బాప్టిజం తీసుకోలేవు, అప్పుడంటే నీకు జీవితంలో ఏ మేలు జరగలే, ఏమంత అద్భుత సాక్ష్యం లేదు. ఈరోజు బాప్టిజం తీసుకున్న తర్వాత నీ లైఫ్ ఎంతో కొంత మారింది, అప్పటికంటే ఇప్పుడు కొంచెం బెటర్. ఇంకా బెటర్ అవ్వాలి అంటే దేవుడు నీకు చేసిన మేళ్లకు తగినట్లు నువ్వు ఇదివరకు మంచిగా పాటలు పాడేవాడివి, పాటలు పాడేదాన్ని, ఇప్పుడు ఏమైంది? హల్లెలూయా. దేవుడు అంటాడు, నేను నీకు ఇచ్చిన తలంతు నా కోసమే వాడబడాలి. హల్లెలూయా. నేను నీకు మేలు చేశాను, ఒక మంచి వరం ఇచ్చాను, వాయిద్యాల, పాటల, పరిచర్య, లేకపోతే వాక్యం. కొందరు చూసారా, వాక్యం ఎంత సేవకులు చెప్పండి, వంద వాక్యాలు ఎంత తీయంగా ఎమ్మటి చదువుతారు. అదొక వరం, అది అందరు చదవలేరు. సంఘంలో రెండు వందల మంది, రెండు వందల మంది అసలు కొంత నిజం చెప్పనా, వంద మంది బైబిల్ తీయరు. ఆదివారపు ఆరాధనలో నూట యాభై మంది ఉండని, రెండు వందల మంది ఉండని, మూడు వందలు, అందులో సగం మంది బైబిల్ తీయరు. హల్లెలూయా. ఇంకెక్కడుందండి ఆసక్తి? హల్లెలూయా. అదే క్రికెట్ షో వస్తుందంటే టీవీలో చిన్న ఫోన్లో ఏం చూస్తావు అన్నా, టీవీలో సిక్స్టీ ఇంచెస్ టీవీలో ఏం చూస్తావు, స్టేడియం పోతే లైవ్ చూడొచ్చు, అంత శ్రద్ధ పెడతావు. అదే దేవుని వాక్యం నిజంగా చెప్తున్నా, లిటరల్గా మీరే రేపు సండే సర్వీస్ అవుతుంటే వాక్యం చెప్తుంటే మీ పక్కన ఉన్న చూడండి, వంద మందికి అవసరం లే, లెఫ్ట్ రైట్ బ్యాక్ ఫ్రంట్ చూడండి, అందులో ఎవరో ఒకడు బైబిల్ తీయడు. అంత భక్తి మనకి. అంటే చర్చికి వచ్చినప్పుడు బైబిల్ తీసే అంత స్తోమత లేకపోతే అంత అలవాటు కూడా లేకపోయా. అదేదో ఇంటికి పోయి సెల్ఫ్లో పెడితే మళ్ళీ తీసి మళ్ళీ అట్లా కరెక్ట్ ఉంటాయి. ఇది ఎవరిదంటే నాన్నది, ఇది అమ్మది, ఇది నాది, ఇది అంతే. నిన్న వీడియో చూశాను, మీ గ్రూప్లో షేర్ చేస్తాను. అమ్మ కొడుకు దగ్గరకు వచ్చి, బేటా ఈ బైబిల్ ఓపెన్ అవ్వట్లేదు అంటది. అదేంది మమ్మీ అని తీసి ఇట్లా అన్నీ ఓపెన్ చేస్తాడు. మరి ఓపెన్ అవుతుంది కదా మమ్మీ అంటే చెంప మీద కొట్టి, మరి చదువు రాదరా, ఓపెన్ అయితే చదువు నీకేమి, దాన్ని ఓపెన్ చేయకుండా వారం నెల రోజులు అట్లా పెడుతున్నావు.
పడతాయి. మీ అమ్మ నేను కొట్టకపోవచ్చు, కానీ దేవుడు కొడతాడు సుమా. హల్లెలూయా. అందుకే నిన్న ఎవ్వరన్నా మీ అక్క కోపం తెప్పించుకో, ఆ ఒక్క రోజు ఉంటుందో, మీ అమ్మ కోపం తెప్పించుకో, ఆ ఒక్క పూట ఉంటుందేమో, కానీ దేవుని కోపం తెప్పిస్తే మాత్రం దాని రిజల్ట్ డబల్ త్రిబుల్ ఉంటుంది. You can't expect that situation in your life. నువ్వు కనీసం ఊహించలేవు ఆయన ఏం చేస్తాడో కూడా. నీ దేవుడు నీకు ఎన్నో మేలు చేస్తాడు. ఆ మేళ్ళకు తగినట్లు బ్రతుకు. ఇంకా మేలు జరగాలంటే ఆ మేళ్ళకు తగినట్లే. నేను కారు కొనుక్కొని దాదాపు నాలుగు సంవత్సరాలు అయింది. స్టిల్ I will pray, ప్రభు నాకు కారు ఇచ్చినందుకు వందనాలు అంట. కొన్ని నాలుగు సంవత్సరాలు ఒక్కరోజు thanks చెప్తే సరిపోద్దిగా. చెప్పు. కృతజ్ఞత భావం అనేది తుది శ్వాస వరకు ఉండాలి. హల్లెలూయా. మరణ లాస్ట్ ఊపిరి ఆగిపోయేంత వరకు కృతజ్ఞత భావం ఉండాలి. అది దేవునికైనా మనుష్యులకైనా. ఒకడు నీకు సహాయం చేసిండంటే వాడు ఇప్పుడు చేయకపోయినా ఒకప్పుడు చేసినా మళ్ళీ ఆ వ్యక్తి కనబడితే నువ్వు అదే కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. హల్లెలూయా.